కమల్, శ్రీకర్, అక్షయ్ వాళ్ళు వాళ్ళ నాన్నని పెళ్లికొడుకుగా రెడీ చేసి కిందకి తీసుకొని వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతిని అవని అలాగే శ్రేయ, పల్లవి వాళ్ళు పెళ్లి కూతురుగా రెడీ చేసి వాళ్ళిద్దరిని ఒక దగ్గరికి తీసుకొని వచ్చి కుర్చీలో అయితే కూర్చుని పెడుతూ ఉంటారు. అలా షష్ఠి పూర్తి కార్యక్రమాన్ని అయితే మొదలు పెడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా అక్షయ్ వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం చాలా కోపంగా అవని వైపు అయితే చూస్తూ ఉండిపోతాడు. అక్కడ ఉన్న పంతులు గారు అయితే మీ ఇద్దరు దండలు మార్చుకోండి అని చెప్పేసి అయితే పార్వతీకి రాజేంద్ర ప్రసాద్కి అయితే చెప్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్, పార్వతి వాళ్ళు అయితే చాలా సంతోషంగా ఆ దండలను అయితే మార్చుకుంటూ ఉంటారు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే క్లాప్స్ కొడుతూ చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం చాలా కోపంగా అవని వైపు చూసి ఇప్పుడు జరగబోతుంది ఏంటో నువ్వే చూస్తావు కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఉంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి అయితే పైనుండి కిందకు దిగుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అవని వాళ్ళ తమ్ముడు మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆ పల్లవి అరేంజ్ చేసిన పెళ్లి కొడుకు ఆ అమ్మాయిని చూసి అబ్బా ఎంత బాగుంది ఈ అమ్మాయి, నేను పెళ్ళంటూ చేసుకుంటే ఈ తిననే చేసుకుంటాను, ప్రణతినే చేసుకుంటాను, నాకు చాలా నచ్చేసింది అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్నతో అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి అయితే నేను పూజ మొదలుపెట్టే ముందు మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అది ఏంటంటే అది చెప్పిన తర్వాత కూడా మీరెవరూ నాకు ఎదురు చెప్పరు అనే అనుకుంటున్నాను. అందుకే నేను ఇప్పుడు ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను. పూజ మొదలు పెట్టకముందే ఈ విషయం చెప్తే నాకు మంచిది అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అలాగే అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి అత్తయ్య ఏం చెప్పాలనుకుంటున్నారు అని చెప్పేసి అయితే అవని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఎస్ ఇప్పుడే చెప్పాలి, ఇప్పుడు చెప్తేనే కదా అవని అక్కకి ఇప్పుడు అసలైన విషయం ఏంటో తెలుస్తుంది, అప్పుడు నా గురించి ఏంటో తెలుస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి మాత్రం అవును నేను ప్రణతికి ఒక పెళ్లి కొడుకుని చూశాను అని చెప్పేసి అయితే చాలా గట్టిగా చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా.